దండం పెట్టుకో, ఇంకా పెద్ద బుర్ర రావాలని. నా బాబే నా బాబే, నువ్వు తీసుకెళ్ళవే.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి ఎంత దిష్టి! ఊరు వాళ్ళ కళ్ళన్నీ మన బాబు మీదనే.
భజంత్రి పంజోడు పంజోడు, అసలు ఈ దిష్టి ఆ అమ్మాయికి తీయాలి. ప్లాన్ అంతా ఆవిడది.
ఆవిడ్ని తీసుకురావాలనే ప్లాన్ తమదే కదా బాబు.
భజంత్రి.
నలభై రెండు, నలభై మూడు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై.
చాలు చాలు, పెట్టి పడదాం, ఆచరణం చేస్తుంది.
ये क्या है? ये कैसे हो सकता है?
ఏమంటది?
డాడీ, ఈ డబ్బంతా ఫ్యాక్టరీ కోసం ప్రజలిచ్చిందే కదా, ఇదంతా ఢిల్లీ తీసుకెళ్ళి.
చూడు మిస్ అమ్మా, మీరు అడిగింది రెండు లక్షలు ఇచ్చాం కదా, అది కట్టి ఇరవై లక్షలు మంజూరు చేయించండి. మరో పది ఇస్తామంటే అప్పుడు ఈ లక్ష చిల్లర కట్టేస్తాం. ఇది ప్రజా డబ్బు, పవిత్ర డబ్బు.
ఎనభై తొమ్మిది.
ఎవరది ఎనభై తొమ్మిది అన్నది?
అంతా తమ భ్రమ. ఈ మధ్య తరచు తమ్ములంగారిని తలుస్తున్నారు.
జెండాపై కపిరాజు ఆ ఆ.
దాచింపాడ్ జిందాబాద్,
దాచింపాడు దొరవారు జిందాబాద్.
పళ్ళరసం ఫ్యాక్టరీ గోయిందా, డబ్బాల ఫ్యాక్టరీ గోయిందా, ఆఫీసు బిల్డింగు గోయిందా రామ,
పళ్ళరసం ఫ్యాక్టరీ గోవిందారామ, డబ్బాల ఫ్యాక్టరీ గోవిందా, వర్కర్ల కాలనీ గోవిందారామ,
ఆస్పత్రి భవనాలు గోవిందా రామ,
లక్షలు కోట్లు గోవిందారామ,
రారాజధాని గోవిందా.
గోవిందా.
దిగు దిగు చూడు.
ఎలా?
మగవాడే కదా, తొయ్యి.
నువ్వు కూడా తొయ్యి తొయ్యి తొయ్యి.
ఎవరన్నా మనుషులు పిలు, అలా ఇడియట్లో నిలబడితే ఎలా?
ఇది అడవి.
ఎవరన్నా పిలు.
ఓహో ఓహో! అరే వీళ్ళు ఈ ముఠాను మొన్న మా నాన్న జైల్లో పెట్టించాడు.
అమ్మో, జైలు బస్, వీళ్ళు మన ఏం చేయరు కదా.
అబ్బే, అంతా మనవాళ్లే. హాయ్
ఎప్పుడు వచ్చింది?
హలో బా, హాయ్ రామ్, హాయ్ భీమ్. కులాసా?
నీ అబ్బదేవాల బతికే ఉన్నావులే.
ఎరోయ్, స్పీడ్ ఎక్కువైందే. ఒరే బా, meet my Delhi friend Miss Urvashi.
నమస్తే, can you please help us?
ఒరే, జీప్ టైర్ దిగబడిపోయిందిరా, కాస్త సాయం చేయండి రా, త్వరగా పోవాలి, ప్లీజ్ ప్లీజ్.
దొరగారికి దొరగారి సంతానానికి సచ్చిన సాయం చెయ్యం.
సచ్చినా చేయం.
ఒరే బావా, చెయ్యండిరా, please please, pretty please
please.
నీ అయ్యని పిలుచుకో.
అసలు ఉన్నాడో లేడో.
ఆడికే రోగం, గుమ్మటంలా ఉంటాడు.
దొరకి మనకి లడాయి గాని పాపం బొగడం మంచుడరా, పైగా ఆడపిల్ల ఉంది.
రండి రండి రండి.
Thank you my friend.
చిత్రాలు చూడరు, చిత్రాలు చూడరు. ఓయ్ దొరకోనా, సూటు బూటేసుకుని ఆర్డర్ ఇస్తున్నావు, మేమేం కూలీలు అనుకున్నావేంటి? నువ్వు వచ్చి తొయ్యసా. తొయ్యండి. కారు తొయ్యరు, జీపు కారు తొయ్యరు.
ఘోరం, అన్యాయం. మన అమ్మలు, నాన్నలు, తాతలు, తండ్రులు చెమటోడ్చి గడించిన సొమ్ము,
నోరు కట్టుకుని పిల్లల కోసం దాచిన సొమ్ము,
మన అన్న తమ్ముల అక్క చెల్లెళ్ళ మేలు కోసం, ఊరి బాగు కోసం దొరగారిని నమ్మి సమర్పించిన నిలువు దోపిడి.
సొమ్ముల కోసం మన వాళ్ళకి ఆ దొంగలు చూపించిన పగటి కలలు ఊరు దాటకుండానే ఏటిపాలు చేశారు.
రండి, ఆ దొరని వాడి తైనాతీల్ని చౌకలోకి లాగి చావగొట్టేద్దాం. రండి.
ఆగండి తమ్ముళ్ళు, ఆవేశం పనికిరాదు, కాస్త ఆలోచించండి. ఇలా రండి. దూకుడుగా ఊరికితే మళ్ళీ జైల్లో పడేస్తారు, మనల్ని దొంగలంటారు. ఊరికి దొరగారేదో పెద్ద ఫ్యాక్టరీ తెప్పిస్తుంటే మనం అడ్డుపడి వాళ్ళ బంగారు కలలు భస్మం చేశామని జనం ఎదురు తిరుగుతారు. మనం ఎవరికి మేలు చేయాలనుకుంటున్నామో వాళ్ళకే శత్రువులు అయిపోతాం. ఇక మనం ఏం చెప్పినా వినరు.
ఎందుకు
నిదానం, నిదానం ప్రధానం. నిద్రపోతున్న ఊరిని మనం మెల్లగా మేల్కొలపాలి. అందుకు ఈ డబ్బే ఒక ఆయుధం. ఊరి చెవులు, నోరు, కళ్ళు, గుండె అన్నీ మేల్కోవాలి. ఆ తర్వాత పని ఊరే చక్క పెట్టుకుంటుంది.
చల్ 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 రే చల్ చల్ చల్.
అక్క, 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 అక్క. ఏమ్మా, అమ్మ ఎలా ఉంది?
రోజు నిన్నే తలుచుకుంటుందన్నయ్య.
ఆగరా. ఒరేయ్, నా పరువు బజార్న పెట్టావు. జైలుకెళ్ళినందుకు సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావురా? వెళ్ళు, ముందు దొరగారింటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరనని మాటిచ్చిరా. అందాక తిండి తిప్పలేవు.
పోతాను, మీ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను. వస్తానమ్మా.
ఏమండి, బిడ్డకు పట్టెడు అన్నం పెట్టినివ్వండి.
అమ్మా, చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడినమ్మా.
వాడి చాలా పెద్ద మనసురా. పరిస్థితుల మీద పెద్ద మామయ్య బుద్ధుల మీద అసహ్యం వేసి అలా తిరుగుతాడు.
కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరిని కనిపెట్టి కాపాడే కన్ను ఏదైనా ఉంటే అది చిన్నమావయ్యనమ్మా. ఆ చూపు చాలా దూరం చూడగలదు. ఈవేళ రేపట్లో చాలా చిత్రాలు చూస్తాం. జరిగే నాటకానికి ఆయనే సూత్రధారి.
Cigarette. Paul, నాకు చాలా హాయిగా ఉంది.
హాయ్ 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 రే
ఏమైంది?
డప్పెట్టిపోయింది. అక్కడెక్కడో మర్చిపోయాను. డాడీ డాడీ డాడీ
బాబు తిరిగి వచ్చారే?
కొంప ముంచారు నాన్న.
ఎవర్రా?
గజ దొంగలు, బందిపోటు దొంగలు, మన శత్రుముఠ.
డాకులో, బద్మాష్లో.
తెలుగులో చెప్పు తల్లి.
పాండవులట. నువ్వు జైలు కంపావు, వాళ్ళు
వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్ అయిందా?
వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా గాడిద.
దారిలో దాపరించారు డాడీ. మన కష్టార్జిత పెట్ట రెండు లక్షల పెట్ట తన్నుకుపోయారు డాడీ. డేగలా తన్నుకుపోయారు డాడీ.
వాళ్ళ ఆయుష్ మూడింది. పోయినసారి మూడు నెలలే. ఇది ప్రజాద్రోహం, ఉరి శిక్ష ఖాయం. ఒరే సుబ్బడవు, వెళ్ళి ఆ వెధవలను పీకి తాడోసి లాక్కురా, సొమ్ముతో సహా ఇచ్చుకురా.
దొరా.
ఏమిటి?
ఒకసారి నా బుర్ర వాడి చూడండి.
సంగతి ఏమిటో చెప్పు.
దొంగడా దొంగడా నా డబ్బు తేమ్మా అంటే
అంటే
వాళ్ళు ముందు జాగ్రత్త పడరు.
ఓ అవును, అంచేత మనం ఒక్కసారే దండెత్తాలి.
తమ్ముళ్ళు, కౌరవులు వస్తున్నారు, బెదరకండి, అలా అని మాట తోలకండి.
అబ్బాయి లేవకండి లేవకండి, కూర్చోండి, ఏం పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి. వాళ్ళు ఎలాగలేరు. కాస్త ఆగు తల్లి, వాళ్ళకి తెలుగే సరిగా రాదు, అసలే గొడవ, అందులో హిందీ ఒకటా.
సుబ్బడు,
పెట్టేరా నా కొడక.
సుబ్బడికి వస్త్రాపరణం.
బాగుందా? ఇంకా ఎవరికన్నా చెయ్యాలా?
ఒరే బావా, మా పరువు తీయకండి, గవర్నమెంట్ వారికి ఇవ్వాలరా, పెట్టించేయండి రా. అందులో రెండు లక్షలు ఉన్నారా?
అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా? ఒట్టేయమంటావా? మీ బాబుకు మహాసరదా ఒట్లేయడం అంటే.
రే గాడిదల్లారా, మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే
లేకపోతే లేకపోతే అగ్రజ సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు. గ్యాం పెట్టే
పెట్టెగాని పెట్టె అగ్గి పెట్టె చదాభిరామ వినురవేమ.
అన్నా, వారు కోరిన పెట్టెను తెచ్చిపెట్టమందువా?
సోదరా, అటులనే కానిమ్ము.
ఆజ్ఞ.
बदमाश, मेरे सूटकेस चोरी कर दिया। बड़ा साहब पुलिस को बुलाइए, इन पांच डाकुओं को लाठी से मारना।
నువ్వు కాస్త ఊరుకోవమ్మా తల్లి.
అమ్మా, హిందీ నై నై, తెలుగు హై హై.
మర్యాదగా పెట్టించేయమని ఆఖరిసారి నువ్వు చెప్పు. నాకు తిక్కరేగాక ఏమనుకునే లాభం లేదు.
అబ్బాయి రాముడు, అది ఊరి వాళ్ళ సొమ్మురా. బీదా బిక్కి కూడా చెమటోడ్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా. అవి కాజేయటం తప్పే కాదురా, పాపం కూడా. ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారా.
మేము అసలు ముట్టుకోలేదు నాన్న.
రామా, మిమ్మల్నే దొంగలంటారేమిట్రా? దొరికేదాకా అందరూ దొరలే కదా. అసలు మా దొరల్లోనే దొంగలుండొచ్చు.
ఉండొచ్చుగా.
ఏడ్చినట్టే ఉంది. మా సొమ్ము మేము దొంగతనం చేయటం ఏమిటి? అసలు వెనక్కి వస్తాం?
దొంగలైతే మేము ఎందుకు కూర్చుంటాం?
మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరానికి మీ జవాబుదారీ ఉండదుగా.
నోర్మై కన్నప్ప, నువ్వు వెళ్ళి పోలీసులు గాకేశ్వరా, క్షణంలో దారికొస్తారు.
చాలా కరెక్ట్ కన్నప్ప, దొరలకి దొంగలకి అందరికీ మంచిది.
అవును, పిలవండి. పనిలో పని రెండు లక్షలకి ఇరవై లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తెలిపోతుంది.
అవును, వారికి ఈ ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో, అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది.
పోలీసులు వస్తేను గోయిందారామ, ఫ్యాక్టరీ గీక్టరీ గోయిందారామ, ఆస్పత్రి గీస్పత్రి గోయిందారామ, లేబరు కాలనీ గోయిందారామ, గోయిందా గోయిందా.
नो नो नो, ऐसे मत कीजिए, मेरे पिताजी नाराज हो जाएंगे। उन लोगों का छोड़ दीजिए ना।
నాన్న వద్దు, వాళ్ళ నాన్నగారు పెద్ద ఆఫీసరు. నన్ను బట్టి మన గ్రామం మీద జాలిపడి లోపాయి గారికి ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నారు. పోలీసులు గీలీసులు వచ్చి ఆయన పేరు రచ్చకెక్కితే మనలా గడిగే ఊళ్ళు ఆయనకి చాలా ఉన్నాయి. వద్దు, పోలీసులు వద్దు.
అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి.
అసలు ఏనాడున్నాయి గనక మరేం భయం లేదు. దొరగారు, మన సమస్యల్ని మనమే చక్కబెట్టుకుందాం. ఈ కుర్ర వెధవల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి.
అవును, వీళ్ళెవరికి అన్నం నీళ్లు ఇవ్వకూడదు, పనిలోకి రానివ్వకూడదు. మన చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లోనూ నా మాటగా దండోరా కొట్టించు. నేటికి మూడు రోజుల్లోగా ఆ డబ్బు కట్టకపోతే నడి వీధిలో నిలబెట్టి చచ్చేదాకా కొరడాలతో కొట్టిస్తాను.
మీరు మమ్మల్ని వెలేసేదేమిటి? మేమే మిమ్మల్ని వెలేస్తున్నాం.
నిన్ను గుడ్డిగా నమ్మిన పెద్దల్ని,
మీకు భయపడి కళ్ళు నోరు చెవులు మూసుకున్న పిరికి వాళ్ళందరినీ వెలేస్తున్నాం. వెలేసి పారిపోవటం లేదు. మీకు పక్కలో బల్లెల్లా, గుండెలో మంటల్లా, కలలో యమదూతల్లా ఊరి చివర నిలబడతాం.
ఈ ఊరిని మేల్కొలుపుతాం.
ఊరు మేల్కొన్నాక మీరు మిగలరు.
ఇలా ఏం చేశానని మీరు పొంగిపోవడం తప్ప వాళ్ళ పనే బాగుంది. రెండు లక్షలు పట్టేసి ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు కుర్రనాయుడు.
డబ్బు పోవడం కన్నా మనల్ని ఎదవలన చేశారన్న బాధ మరీనయ్యా.
చిత్తం, దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు. ఇప్పుడు ఏమైందని?
నాకు సిర్రెక్కిందంటే నరికి అవతల పారేస్తా నా కొడుకుల్ని.
అయ్యా, ఒక్క మద్దతు దాటడమే కష్టంగా ఉంది ఈ రోజుల్లో. ఐదు కూనీలంటే.
కన్నప్ప, ఇలా మాట మాటకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీరబుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియాలు చెప్పాడు రాదు. కొంప తగలేయడమా? ఈనాళ్ళకి నా బుర్రతో గొప్ప ఆలోచన చేసావయ్యా, బాగుంది.
ఏం బాగు, నా బొంద బాగు. నిప్పండిస్తే వాళ్లతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా.
అదే పోతే పోనే, ఊరు బాబు సొమ్మే కదా.
చిత్తం, మన లక్ష్యం అనుకుంటుంది.
లెక్కలు మాత్రం సరిగా చెప్తావు, ఇక్కడ పనిచేస్తుంది బుర్ర.
ఎక్కడ పని చేయలేదంట.
వాళ్ళు మంటల సెక్క నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపాడి జోకొడతావా?
మీరు చిన్నదొరకు మందెట్టి నూరేళ్లు జోకొడుతున్నారు. నేను వీళ్ళకి మత్తు మందెట్టి చచ్చేదాకా జోకొడతాను. మీకెందుకు ఆ గొడవ, నాకు విడిచిపెట్టండి.
విడిచిపెట్టండి. రా బాబు, రా రా రా, నీకు నూరేళ్ళు సమయానికి వచ్చావు.
ఏమిటి భజంత్రి?
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఓహో నాకే ముందు.
ఆగండి, నాకు
ఏదో బుర్ర మర్చిపోయానమ్మా.
నీ చేతి మొదటి ముద్ద తినకపోతే అన్నం సహించదరా భీమన్నా.
ఏ అంతరుచా ఏది నాకు ముద్దు పెట్టరా, నాకు ముద్దు పెట్టరా, నాకు.
మరి నాకు
అన్నా, వాడు అన్నం తినేవాడా ఏమిటి?
పాండవులు పాండవులు తుమ్మెద తగలబడిపోయారు తుమ్మెద. పాండవులు పాండవులు తుమ్మెద బూడిదైపోయారు తుమ్మెద.